Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపని ఎక్కడికి వెళ్ళారని కార్తిక్ అలాగే కాంచన నిలదీస్తూ ఉంటే ఇక శ్రీధర్ అయితే దీప ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు అని అంటాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప అదేంటి ఈ మనిషికి నేనెక్కడికి వెళ్ళానో ఎలా తెలిసింది అని చెప్పేసి దీప అయితే అనుకుంటుంది. ఇక శ్రీధర్ దీప ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఆ శివనారాయణ ఇంటికి వెళ్ళి అందరితో బూతులు తిట్టించుకొని వచ్చింది. అవును, కాంచన, దశరథ, ఆ ఇంటి పారిజాతం గారు అందరూ కలిసి దీపని చివాట్లు పెట్టి మెడ పట్టుకుని గెంటినంత పనిచేశారు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ కాంచన షాక్ అయిపోతారు. ఏంటి దీప నువ్వు అంటుంది అంటే నువ్వు నిజంగానే అక్కడికి వెళ్ళావా అని వెనకాలనే ఇక శ్రీధర్ వెళ్ళడం ఏంటి, ఒక అమ్మాయిని 10,000 బేరం పెట్టి మరీ ఆ గౌతమ్ మంచివాడు కాదని నిరూపించడానికి ఒక అమ్మాయిని కూడా అక్కడికి తీసుకెళ్ళింది. కాకపోతే దీప అడ్డంగా వాళ్ళ ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ భర్త వచ్చి ఆ అమ్మాయిని నాటకం వద్దు, డబ్బు వద్దు అంటూ మధ్యలోంచి తీసుకుని వెళ్ళిపోయాడు. పాపం అక్కడ దీపని అందరూ కూడా చీకొట్టారు అని వెనకాలే కార్తీక్ ఏంటి దీప 10,000 ఏంటి, అమ్మాయి ఏంటి, అసలు నిజంగా నువ్వేం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు అని వెనకాలే ఇక శ్రీధర్ ఇంకా అర్థం కాకపోవడం ఏంట్రా, నీ పెళ్ళం నీకు మీ అమ్మకి పంగనామాలు పెడుతుంది. తను అనుకున్నది సాధించడం కోసం అమాయకం మొహం వేసుకొని అందరినీ నాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. అందుకే ఆ రోజు జోష్ణ నిశ్చితార్థం ఆపిందే కాకుండా ఆ గౌతమ్ మంచివాడు కాదని నిరూపించడానికి 10,000 ఇచ్చి ఒక అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నిజం చెప్పాలనుకుంది. కాకపోతే ఆ ప్లాను వర్కౌట్ కాలేదు. సమయానికి నేను అక్కడికి రావటం వల్ల ఆ అమ్మాయిని దీప కలవటం చూసి జోష్నకి ఫోన్ చేశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే అక్కడికి నేను వెళ్ళకపోతే ఈ నిజాలన్నీ ఎప్పటికీ మీకు తెలిసేవే కావు. వస్తాను అంటూ శ్రీధర్ వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ దీప ఏంటి ఆ మాస్టర్ అంటుంది ఏంటి అని వెనకాలనే దీప ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. మీరన్నది నిజమే కార్తీక్ బాబు, నేను చాలా పెద్ద తప్పులు చేస్తున్నాను, తప్పంతా నాదే నాదే కార్తీక్ బాబు అని ఏడుస్తూ ఉంటే ఇక కాంచన దీప ఎందుకలా అంటున్నావు? అవును కాంచనమ్మ గారు, మేమందరూ చెప్పిన మాటల్ని వినిపించుకోకుండా నేనే గౌతమ్ మంచివాడు కాదని అందరి ముందు సాక్ష్యం లేకుండా చేసుకున్నాను. గౌతమ్ మోసం చేసిన ఆ అమ్మాయిని తీసుకెళ్ళి నిజం చెప్పిద్దాము అనుకుంటే అక్కడ కూడా నేను మోసపోయాను. తను ఎందుకు గౌతమ్ గురించి నిజం చెప్పలేదో అర్థం కాలేదు. ఎందుకు వాడు అక్కడికి వచ్చి రమ్య తన భార్య అని చెప్పాడో, నేను 10,000 ఇచ్చానని చెప్పాడు, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇదంతా ఆ గౌతమే కావాలని చేయిస్తున్నాడు అనిపిస్తుంది. కానీ నేను మాత్రం అందరి ముందు దోషినయ్యాను. సుమిత్రమ్మగారి నోట్లో ఏ మాట వినకూడదనుకున్నానో ఆ మాటని ఈరోజు విన్నాను. సుమిత్రమ్మగారు నన్ను చూస్తేనే అసహించుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది కార్తీక్ బాబు, బాధగా ఉంది అని దీప ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక కార్తీక్ దీప నువ్వేనా ఇలా మాట్లాడేది? ఏంటి దీప, నేను కృంగిపోయే టైంలో కూడా నాకు పక్క నుండి ధైర్యం చెప్పావు. నేను ఎప్పటికైనా అనుకున్నది సాధిస్తానన్న ధైర్యాన్ని నాలో నింపావు. అలాంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావా దీప? ఏం చేయగలను కార్తీక్ బాబు, నిజాన్ని నిరూపించలేక అందరి ముందు చెడ్డదానిలా మిగిలిపోయాను. నేనేం చేయగలను? చేస్తావు దీపా, నిజంగా ఆ గౌతమ్ ఇదంతా కావాలని ఆడిస్తున్నాడు అంటే ఖచ్చితంగా వాడి క్యారెక్టర్ని నేను బయట పెడతాను. అవును, నా భార్యని అందరి ముందు తప్పు చేసిందల్లా నిరూపిద్దామనుకుంటే వాడు చేసిన తప్పుల్ని నేను బయట పెడతాను. అవును దీపా, ఇప్పటి వరకు వాడు మంచివాడైతే ఏంటి, చెడ్డవాడైతే నాకేంటి అనుకున్నాను. కానీ ఈ సమస్య నీ వరకు వచ్చింది కాబట్టి ఈ సమస్యని నేనే అందరి ముందు నిరూపిస్తాను అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇక దీప అయితే నార్మల్ అవుతుంది. ఇక ఇంతలోకి ఒక పక్కన దశరథ అయితే ఇక తన అకౌంటెంట్కి కాల్ చేస్తాడు. ఇక అకౌంటెంట్, సార్ చెప్పండి సార్ అని వెనకాలనే జ్యోత్స్న అకౌంట్ నుంచి ఈ మధ్యకాలంలో ఎవరెవరి అకౌంట్స్కి మనీ ట్రాన్స్ఫర్ అయ్యారో అన్ని డీటెయిల్స్ నాకు చెప్పు అని వెనకాలనే, సరే సార్ ఇప్పుడే ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేసి మీకు పంపిస్తాను అని చెప్పేసి అంటూ అకౌంటెంట్ కాల్ చేస్తాడు. ఇక దశరథ, నాకెందుకో జ్యోత్స్న తప్పు చేస్తుందేమో అనిపిస్తుంది. దీప చెప్పే ప్రతి మాటలోనూ జ్యోత్స్న ఏదో నిజాన్ని దాచిపెడుతుంది అనిపిస్తుంది. ఆ నిజమేంటో తెలియాలి అంటే జ్యోత్స్న గురించి అన్ని నిజాలు తెలుసుకోవాలి అని దశరథ అయితే అనుకుంటాడు. అప్పుడే అకౌంటెంటు దశరథకైతే ఇక జ్యోత్స్న అకౌంట్స్ పేపర్స్ అన్నింటినీ కూడా లింక్ చేసి ఫోన్లో పంపిస్తాడు. ఇక వెంటనే దశరథ ఫోన్ ఓపెన్ చేయగానే ఒక్కసారిగా అకౌంట్ నుంచి జ్యోత్స్న అకౌంట్ నుంచి ఈరోజు 20,000 సత్తిపండి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టు కనిపిస్తుంది. అది చూసి దశరథ షాక్ అవుతాడు. అదేంటి, ఇంటికి వచ్చిన అతని పేరు సత్తిపండు అన్నాడు. జ్యోత్స్న కూడా సత్తిపండు అన్న అతనికి ఇప్పటికిప్పుడు 20,000 ట్రాన్స్ఫర్ చేసింది. అంటే ఆ అబ్బాయిని జ్యోత్స్నే పురమాయించి ఇక్కడికి పంపించిందా? ఏంటో ఏదో ఉంది, అదేంటో తెలుసుకుంటాను అని దశరథ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలోకి సత్తిపండు అయితే రమ్యని బెదిరిస్తూ ఉంటాడు. చూడు, నేను చెప్పింది వినకపోతే ఏమవుతుందో తెలుసుగా. తెలుసు సత్తిపండు, అందుకే కదా అక్కడ నేనేమీ చెప్పలేదు. ఏమీ చెప్పకూడదు, నోరు మూసుకొని ఈ 2,000 తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ తన చేతిలో 2,000 పెట్టి రమ్యని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక దశరథ అయితే సత్తిపండుని వెతుక్కుంటూ అయితే ఇక ఆ వీధిలోకి వస్తాడు. అప్పుడే రమ్య దశరథకి కనిపిస్తుంది. ఇక వెంటనే దశరథ, ఆగమ్మాయి, నువ్వే కదా మా ఇంటికి వచ్చావు? అవునండి, నేనే వచ్చాను. మరి ఎందుకు వచ్చావో నిజం చెప్పకుండా ఎందుకు మౌనంగా వెళ్ళిపోయావు? చెప్పమ్మాయి, నువ్వు అసలు నిజంగా ఎందుకు మా ఇంటికి వచ్చావు? నువ్వు దీప చెప్తుందంతా నిజమేనా? అవునండి, ఆ రోజు ఆ అక్క చెప్పిందంతా నిజం. నిజంగానే ఆ గౌతమ్ మంచివాడు కాదు. నా కడుపులో బిడ్డకి తండ్రి ఆ గౌతమే. కానీ వాడు డబ్బుతో నన్ను మా కుటుంబాన్ని చులకం చేసి మాట్లాడారు. దీపక్క ఆ రోజు వాడి మీద కంప్లైంట్ ఇవ్వమంది, కానీ నేనే ఇవ్వలేదు.
కానీ మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని, మీ అమ్మాయిని వాడు నిశ్చితార్థం చేసుకోవాలనుకుంటున్నాడని తెలిసి మీ తన గురించి నిజం చెప్పమని నాతో చెప్పమంటే మీ దగ్గరికి వచ్చాను. ఇంతలోకి మా వీధిలో ఉండే సత్తిపండు అక్కడికి వచ్చి తను నా భార్య అని ఎందుకు చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లాడో తెలీదు. కానీ వాడి మాట వినకపోతే వాడు ఎంతకైనా తెగిస్తాడు, చంపేస్తాడు కూడా. ఆ భయంతోనే నేను అక్కడి నుంచి వచ్చేసాను అని రమ్య అయితే, గౌతమ్ అయితే మంచివాడు కాదు, ఆ దీపక్క చాలా మంచిది, తను మీ అమ్మాయి జీవితాన్ని కాపాడుకోవడం కోసం నన్ను అక్కడికి తీసుకొచ్చింది అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. అంటే దీప చెప్పిందంతా నిజం. మరి ఒకవేళ గౌతమ్ గురించి నిజం తెలిసే జోష్న కావాలని దీపని అందరి ముందు ఫోన్ చేయాలనుకుంటుందా? అందుకే సత్తిపండుతో ఇదంతా అబద్ధం చెప్పించిందా అని దశరథ ఇక సత్తిపండు దగ్గరికి వెళ్తాడు. సత్తిపండు దశరథని చూసి, మీరేంటి సార్ ఇక్కడికి వచ్చారు, మీలాంటి పెద్దవాళ్ళు తిరిగే ఏరియా కాదిది అని అంటూ ఉంటే, ఏంట్రా నా దగ్గర నాటకాలు ఆడుతున్నావా, మర్యాదగా చెప్పు, నువ్వు నీకు నా కూతురు జ్యోత్స్నకి ఏంటి సంబంధం, మర్యాదగా చెప్తావా లేదంటే పోలీసులకే అప్పగించమంటావా? ఏంటి సార్ మీరు అంటుంది? నా కూతురు నీ అకౌంట్కి 20,000 ట్రాన్స్ఫర్ చేయడం నాకు తెలుసు, అందుకే అడుగుతున్నా, మర్యాదగా నిజం చెప్పు. సార్ సార్ చెప్తాను సార్, మీ అమ్మాయికి నా ఫోన్ నెంబర్ ఎవరో ఇచ్చారంట. నేను ఈ వీధిలోనే పెద్ద రౌడీని. తను నాకు ఫోన్ చేసి మా వీధిలో ఉండే రమ్య మా ఇంటికి వచ్చిందని, నువ్వు ఇంటికి వచ్చి నువ్వు తన భర్తవని చెప్పి తనని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్ళమని చెప్పింది. అలా చేస్తే 20,000 నా అకౌంట్లో వేస్తానంది. అందుకే చెప్పాను సార్, అంతేగాని నాకేం తెలీదు సార్ అని అంటాడు. ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. జోష్న ఎందుకు ఇదంతా చేయించింది? నమ్మలేకపోతున్నానే. అంటే జ్యోత్స్నకి గౌతమ్ మంచివాడు కాదని తెలుసు, అయినా తను పెళ్ళికి ఒప్పుకుంది. దీపని అందరి ముందు ఇరికించాలని చూసింది. క్లియర్గా అర్థమవుతుంది. ఈ విషయం వెంటనే సుమిత్రతో నాన్నతో చెప్పాలి అని దశరథ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలోకి అప్పుడే కాశీ అయితే ఇక స్వప్న ఇల్లు తుడుస్తూ ఉంటే కాశీ, స్వప్న ఆ పేపర్ అంటే ఏమో తెలీదు కాశీ, మావయ్య గారు ఏమైనా రాశారేమో, ఈ మధ్య మావయ్య గారు పేపర్లో రాస్తున్నారు కదా, అదే అయి ఉంటుంది తిల్లు అంటూ కాశీ అయితే ఆ పేపర్ తీసుకుని చూస్తాడు. ఇక స్వప్న అయితే ఇల్లు తుడుస్తూ బయటకి వెళ్ళిపోతుంది. ఇక కాశీ ఆ పేపర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అన్నయ్య, మీతో ఒక నిజం చెప్పాలి. మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, మీ కన్న కూతురు కాదు. మీ ఇంటి వారసురాలు మీ కన్న కూతురు దీప అని రాసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా కాశీ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న చెప్తుంది నిజమా? నిజంగానే జ్యోత్స్నక్క ఆ ఇంటి వారసురాలు కాదా? దీపక్క ఆ ఇంటి వారసురాలా? ఇదేంటి, దీపక్క ఎక్కడో ఒక పల్లెటూరులో పెరిగింది కదా, అలాంటప్పుడు దీపక్క ఆ ఇంటి వారసురాలు అవడం ఏంటి? నమ్మలేకపోతున్నానే, ఇదంతా నిజమా అని కాశీ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఈ విషయం పెదనాన్నతో, పెద్దమ్మతో, తాతయ్యతో చెప్పాలి అని చెప్పేసి పేపర్ తీసుకుని అయితే ఇక కాశీ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇక ఒక పక్కన దశరథ కూడా ఇంటికైతే వస్తాడు. రాగానే దశరథ ఇక శివనారాయణ అలాగే సుమిత్ర బయట కూర్చోవడం చూసి, నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి దశరథ? దీప గురించి. ఏమండి, దయచేసి ఆ మనిషి పేరుని మాత్రం తలవద్దు ఇక్కడ. ఆ మనిషిని ఒకప్పుడు నేనే ఇంటికి తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశాను. ఆ మనిషిని ఇక మన జీవితంలో ఎప్పటికీ రానివ్వకూడదు. సుమిత్ర, అనవసరంగా నువ్వు దీపని తప్పుగా అనుకుంటున్నావు. ఏంటి దశరథ నువ్వు అంటుంది? దీప చేసిందంతా కల్లార చూసి కూడా ఇంకా నువ్వు దీపని వెనకేసుకొస్తున్నావా? అవునానా, ఎందుకంటే దీపది ఏ తప్పు లేదు, అందుకే నేను దీపని వెనకేసుకొస్తున్నాను. దశరథ, అవునానా, నేను చెప్తుంది అక్షరాల నిజం. మీరందరూ అనుకున్నట్టు దీప ఏ తప్పు చేయలేదు. ఒకందుకు చెప్పాలంటే దీప మనందరికీ చాలా పెద్ద మేలు చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అయితే, దశరథ నువ్వంటుంది అవునానా, నిజంగానే దీప చెప్పినట్టు ఆ గౌతమ్ మంచివాడు కాదు. వాడు ఆడపిల్లల జీవితాల్ని అన్యాయం చేసి మోసం చేసేవాడు. దీప ఏ అమ్మాయినైతే తీసుకొచ్చిందో ఆ అమ్మాయి కడుపులో బిడ్డకి తండ్రి ఆ గౌతమే. అలాగే మన ఇంటికి వచ్చిన ఆ సత్తిపండు రమ్య భర్త కాదు. రమ్య భర్తని జోష్నే వాడితో అబద్ధం చెప్పించింది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, ఏమంటున్నారండి మీరు? మన జ్యోత్స్న ఇలా ఎందుకు చేస్తుంది? గౌతమ్ మంచివాడని కాదని తెలిస్తే జ్యోత్స్నే కదా సంతోషపడాలి. అలాంటప్పుడు జ్యోత్స్న గౌతమ్ ఎందుకు కాపాడుతుంది? ఎందుకంటే దీపని మనమందరం అసహించుకోవడం కోసం, దీపని మనందరి ముందు దోషిగా నిలబెట్టడం కోసం. దశరథ, నమ్మలేకపోతున్నాను. నా కళ్ళతో చూసే వరకు నేను నమ్మలేదు నాన్న. కానీ అకౌంటెంట్కి ఫోన్ చేసి జ్యోత్స్న అకౌంట్ డీటెయిల్స్ పంపించమన్నప్పుడు సత్తిపండు అకౌంట్కి జ్యోత్స్న 20,000 ట్రాన్స్ఫర్ చేసినట్టు అకౌంట్స్లో కనబడింది. అప్పుడే అనుమానం వచ్చి ఆ ఏరియాకి వెళ్ళాను. అక్కడే రమ్యని సత్తిపండుని కలిశాను. జరిగిందంతా తెలుసుకున్నాను. గౌతమ్ మంచివాడు కాదన్న విషయం జ్యోత్స్నకి తెలుసు. కావాలనే జ్యోత్స్న ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పించి దీపని అందరి ముందు ఫూల్ని చేసి అందరూ అసహించుకునేలా చేసింది. అవును నాన్న అని మొత్తం జరిగిందంతా చెప్తాడు. శివనారాయణ, తప్పు చేశాను దశరథ, అయినా జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? ఎందుకంటే జ్యోత్స్న మంచిదానిలాగా మనందరం అనుకోవాలి, దీపని అసహించుకోవాలి, అదే తనకి కావాల్సింది అని అంటూ ఉంటే అప్పుడే కాశీ పెదనాన్న, పెద్దమ్మ, తాతయ్య అని అంటూ వస్తాడు. ఇక సుమిత్ర అలాగే దశరథ, కాశీ ఏంటి నువ్విక్కడికి? పెదనాన్న, నాన్న మీతో ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలి చెప్పాలి అంటున్నారు కదా, ఆ విషయం తెలిసింది పెదనాన్న.
ఏంటి కాశీ నువ్వు అంటుంది? దశరథ దాసు నీతో ఆ విషయం గురించి చెప్పాడా? నాతో చెప్పలేదు పెద్దనాన్న, ఇదిగోండి ఈ పేపర్లో రాశాడు, కావాలంటే మీరే చూడండి. నాన్న చెప్పాలనుకున్న నిజం ఇదే అని చెప్పి అనగానే ఒక్కసారిగా దశరథ ఆ పేపర్ని చూస్తాడు. ఇక సుమిత్ర కూడా ఆ పేపర్ని చూస్తుంది. ఆ పేపర్ని చూసి దశరథ అలాగే సుమిత్ర, ఏంటి జ్యోత్స్న మన కన్న కూతురు కాదా? ఇక ఆ విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ కూడా అది చదివి, ఏంట్రా దాసు ఇలా రాశాడేంటి? జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదా? దీప ఇంటి వారసురాలా? నాకేం అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక అప్పుడే ఇకైతే ఇక దాసుని తీసుకొని అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్, అవును తాత, ఆ పేపర్లో రాసింది అక్షరాల నిజం. ఆ నిజం గురించి చెప్పడానికే మావయ్యని నేను ఇక్కడికి తీసుకొచ్చాను అని వెనకాలనే ఇక దాసు, అవునన్నయ్య, నేను చెప్పిందంతా నిజం. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, దీపే మీ కన్న కూతురు అన్నయ్య. జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, ఏంటయ్యా దాసు నువ్వేమంటున్నావు? జ్యోత్స్న నా కన్న కూతురు కాదా? దీప నా కూతురు? అవును వదినా, జ్యోత్స్నని అలాగే దీపని మా అమ్మ 25 ఏళ్ల క్రితం పుట్టగాలనే ఉయ్యాల్లోనే మార్చేసింది. కానీ ఆ భగవంతుడు దీపకి ఆయుష్ని ఇచ్చి కుబేర్ ఇంట్లో పెరిగేలా చేసి ఇన్నాళ్ళకి ఈ ఇంటికి తిరిగి వచ్చేలా చేశాడు. అలాగే మీరు అనుకున్న మీ కోరికని నెరవేర్చింది. మీ మేనకోడల్నే ఆ ఇంటి కోడలు చేసుకుంటానని కాంచన అనుకుంది కదా, అదే జరిగింది. దీపే ఇప్పుడు కార్తీక్ని పెళ్లి చేసుకొని ఆ ఇంటి కోడలైంది. అవును సార్, ఈ నిజం ఎక్కడ నేను బయట పెడతానని జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలనుకుంది అని జరిగిందంతా చెప్పేస్తాడు. ఒక్కసారిగా అది విని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం అప్పుడే అక్కడికి వస్తారు. దొంగచాటుగా వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా ఇద్దరు బాబాయ్ వీళ్ళకి నిజమంతా తెలిసిపోయింది అని భయపడిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపని ఎక్కడికి వెళ్ళారని కార్తీక్ అలాగే కాంచన నిలదీస్తూ.